రే తమ్ముడు, ఇక్కడ ఏఎస్ మూర్తి గారు ఇల్లు ఎక్కడా?
అరే మూర్తి, నీకోసం వచ్చినట్టున్నారు చూడరా.
రే తమ్ముడు, ఈడు కాదురా, ఆయన కొంచెం పెద్ద ఆయన, ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి.
మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు, మీకే మూర్తి కావాలి?
మేడం, ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా?
అలా అయితే ఈ ఊరు గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన ప్యూన్ ఒకతనున్నాడు.
వీళ్ళు లెక్చరర్ కాదు బాబు, మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్, అప్పుడప్పుడు వస్తుంటాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
కడపలో, ఆ జిల్లా కలెక్టర్ కదా.
కలెక్టరా? ట్యూషన్ చెప్తారంటావా?
ఒక్కసారి కలవాలనుందిరా. Excuse me.
చెప్పండి.
మేము సిరిపురం నుంచి వచ్చాము, కలెక్టర్ గారిని కలవాలి. రే, ఈడ ఆయన కాదురా, పద.
రే కలెక్టర్ రా.
ఏ రండి వెళ్దాం.
ఒకసారి అడిగి చూద్దాం.
ఆయన చూస్తున్నారా?
హలో, ఏంటి, ఎవరు మీరు? ఇటు రండి. మీ పాటికి మీరు వచ్చారు, పోతున్నారు, ఏంటి సంగతి?
సార్, మేము అనకాపల్లి నుంచి వచ్చాం.
అయితే?
అది సార్, రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే.
వీడియో షాపా? మీ తాత పేరేంటి?
భూషణం సార్.
భూషణం గారి మనవడువా? రండి కూర్చోండి. నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్. ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను. అప్పుడు నువ్వు నాలుగో ఐదో క్లాస్లో ఉండుంటావు.
Fourth sir.
సరే చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసెట్స్ బయటపడ్డాయి. ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు.
పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఎకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది. జనాల జీవన పరిమాణం పెరిగింది. చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది. ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది. ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు. ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు. అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది.
లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు. లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి. ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది. దాంతో వాళ్ల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. గవర్నమెంట్ కాలేజీల మూసివేతకి, ప్రైవేట్ కాలేజీల దందాకి వ్యతిరేకంగా ఆపోజిషన్ లీడర్స్ నిరసన తెలియజేశారు.
ఇది ముమ్మాటికి గవర్నమెంట్ అసమర్థత. గత ఐదేళ్లుగా ప్రైవేటు కాలేజీల దందా విచ్చలవిడి శృంగారంలా నడుస్తోంది. నా చదువు మొత్తం ఐదు వేలతో Finish అయింది.
Silence, silence.
Srinivas Tripathi, Tripathi educational institutes అధినేత, private junior college association president. Government junior కాలేజీలని నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజు రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి. దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు. A man with a dangerous vision. ఇతనే ద్రోణాచార్యుడయ్యుంటే ఏకలవ్యుడి దగ్గర ఒక వేలు కాదు, ఫీజు కింద పదివేలు లాక్కునుండేవాడు.
ప్రైవేట్ జూనియర్ కాలేజీలు గవర్నమెంట్తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి. మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరపున దత్తత తీసుకోబోతున్నాం. మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చరర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం. సైలెన్స్,
ఏ ఎందుకే భయపడతారు? ఏంటి త్రిపాఠి, మీ పాటికి మీరు టీవీ లైవ్ ప్రోగ్రాంలో ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశారు.
సైలెన్స్. గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను. అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేనెందుకు చేస్తాను? ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్. ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం. ఒక్క fee regulation bill can finish all of us. A Mister Srinivas, Srinu coaching centre forty five thousand fees per annum. Sudden గా సిక్స్ థౌసండ్ ఫీజు తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా? ఏంటి సార్ ఐఐటి రమణయ్య గారు, మీ ఇన్స్టిట్యూట్లో ఎయిటీ పర్సెంట్ ఫీజు క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు. ఈ వయసులో IT raid జరిగితే తట్టుకోగలరా?
త్రిపాఠి, మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ని గవర్నమెంట్ కాలేజీలకి పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు?
Use your brain Sudhakar. Best lecturers ఎందుకు పంపిస్తాం?
మరి
మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ని. సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్కి అటెండెన్స్ తీసుకునేవాళ్ళు, స్టడీ అవర్స్లో గైడ్ చూసి డౌట్స్ తీర్చేవాళ్ళు, నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ని కాపలా కాసే వాచ్మెన్ గాళ్ళు.
వాలీబాల్ బెట్ మ్యాచ్ సార్. ముందు వంద రూపాయలు అన్నారు, ఇప్పుడు వెయ్యి ఇస్తేనే కానీ వెళ్ళను అంటున్నారు సార్.
నా నమస్తే అన్న.
ఏంటి?
Myself Balu, Balagangadhar Tilak, Tripathi educational ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని, మ్యాథ్స్. వీళ్ళు మా స్టూడెంట్సే అన్న.
అయితే
పిల్లలు తెలియక పందెం కాశారు, మాఫ్ చేయన్నా ప్లీజ్.
డబ్బులిచ్చి తీసుకుపో.
వన్ మినిట్ అన్నా. మీ దగ్గర ఎంత ఉందిరా?
అది సార్, మొత్తం హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి సార్.
అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నా. తీసుకొని వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా. నా ముఖం చూసి ప్లీజ్ అన్నా.
పోరా.
Thank you అన్నా, లవ్ you అన్నా, గుడ్ నైట్ నా. స్టడీ అవర్స్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా? రండి. రే ఆటలో అట్టిపండు, ఓవర్ చేయకు.
ఆటలు అట్టుపండు కాదు సార్, కొట్టేశారు.
నా మా స్టూడెంట్స్ని కొట్టావా?
నూకినా అయితే
దేవుడు ఉన్నాడన్నా.
Good morning everyone. మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది. త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్ని దత్తత తీసుకున్నాం. అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా?
ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తాం. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
సార్ రివార్డ్ అంటే ఏమిస్తారు సార్?
ఎవరది?
Sir sir myself
Balagangadhar Tilak అని
ఏ
రివార్డ్ అని చెప్పారు, అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఏం కావాలో నువ్వే చెప్పు.
సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్.
సరే, మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్ట్లో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను.
Okay
Okay sir, super sir, thank you sir.
Sir అవసరమా సార్ ఇదంతా?
పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని మొండికేశాడు. సరేరా, ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దుకుండా నడుపు, జీతం పెంచుతానని చెప్పాను. కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు. కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు డెంట్లో. మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రెజరైనా ఇవ్వాలి, లేదా చేయలేనంత పనైనా అప్పచెప్పాలి. రై, ఏసీ ఆన్ చేసావా?
వేసాను సార్.
జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయకపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు. వీళ్ళు అంతే పడి ఉంటారు. ఎక్కువ ఆలోచించుకో.
Yes sir.
ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం కూడా.
బాబాయ్, ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి?
టూ టీ స్పూన్స్ రా.
బాలు వాడెక్కడా?
రేపు ఊరెళ్తున్నాడుగా, అన్సారీ అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
ఓ
ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలోకి మూడెకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పు బాబా.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్.
Sir, బాలు సార్.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?